హలో ఆల్, ఈరోజు మధ్యాహ్నం ఫోన్ స్క్రోల్ చేస్తూ అలా ఒక ఆఫర్ కనిపించింది. సో షాపింగ్ చేద్దామని చెప్పి ఫర్నిచర్ షాప్కి వచ్చాము. అదేంటో కాదు,
బాంటియా ఫర్నిచర్స్. యాక్చువల్గా ఇక్కడ చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి. అందులో ఒక ఆఫర్ నచ్చి వచ్చాము. మీకు ఫుల్ ఆఫర్స్ అన్ని మీకు డిస్ప్లే పిక్చర్లో చూపిస్తాను చూడండి. అండ్ మేమేం ఆఫర్ తీసుకున్నామో అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫుల్ ఆఫర్స్ మీకు వీడియో ఎండింగ్లో పెడతాను, ఒకసారి చూసేయండి.
యాక్చువల్గా ఈ ఆఫర్ ఏంటంటే 4 ఐటమ్స్ తీసుకుంటే crockery, recliner sofa, queen size cot without mattresses, dining table with 2 chairs. ఆ 4 ఐటమ్స్ తీసుకుంటే మనకి క్రానీ స్కూటీ ఫ్రీ ఇస్తాడంట. ఈ 4 ఐటమ్స్ మనకి 50,000లో వస్తుంది. సో ఆఫర్ బాగుందని చెప్పి ఒకసారి చూద్దామని వచ్చాము. అయితే నిజమా కాదా అని ఒక డౌట్ ఉండేది. సో వచ్చి కన్ఫర్మ్ చేసుకున్నాము అది నిజమే అని చెప్పి. సో మేము ఏం తీసామో మీకు చూపిస్తాము రండి.
ఆ ఆఫర్లో ఫస్ట్ వచ్చేది 2 సీటర్ రిక్లైనర్ సోఫా, చాలా బాగుంది. ఇందులో స్టోరేజ్ వస్తుంది, నెక్స్ట్ కప్ హోల్డర్స్ కూడా వచ్చాయి. దీంతో పాటు ఇంకొకటి చూపిస్తాను రండి. నెక్స్ట్ దీంట్లో ఈ క్రాకరీ వస్తుంది, షెల్ఫ్ అన్నమాట, కార్నర్ లో పెట్టుకునేది. నెక్స్ట్ ఈ 2 సీటర్ డైనింగ్ టేబుల్ వస్తుంది. అంటే యాక్చువల్గా 2 చైర్స్ ఇస్తామని చెప్పారు. సో మేము దీంతో అంత సాటిస్ఫైడ్గా లేమన్నమాట. సో అడిగాము దీనికి రీప్లేస్మెంట్ ఏమైనా ఇస్తారా అని. సో ఫైనల్గా అయితే ఈ టేబుల్ వచ్చింది. ఈ టేబుల్తో పాటు ఈ చైర్స్ వచ్చాయి. ఇదైతే కొంచెం వర్త్ అనిపించింది. 4 చైర్స్ ఇచ్చేస్తామని చెప్పారు. సో ఆ టేబుల్తో పాటు ఈ 4 చైర్స్ వస్తాయి. అండ్ వన్ మోర్ ఉన్నది, క్వీన్ సైజ్ కాట్ ఇస్తారు, మ్యాట్రిసెస్ అయితే ఇవ్వరంట, కాట్ ఇస్తా అన్నారు. ఈ 4 ఐటమ్స్ అంటే మన recliner sofa, dining table, crockery and ఈ కాట్, ఈ 4 కలిపి మనకి 50,000కి వస్తుంది. ఈ దీంతో పాటు మనకి ఈవీ స్కూటీ కూడా వస్తుంది. యాక్చువల్గా ఇది నిజమా కాదా అని చెప్పి నేను తెలుసుకోవడానికి వచ్చాము. సో ఇది నిజమే అని తెలిసింది. ఫైనల్గా ఇదైతే చాలా వర్త్ అనిపించి మేము ముందుకు వచ్చాము తీసుకుందామని చెప్పి.
బాంటియా ఫర్నిచర్స్ వారు ఆఫర్లు ఇస్తున్న స్కూటీ ఇదే. ఇది బ్రాండ్ వర్కర్స్, మోడల్ క్రానీ. ఇది ఈవీ వెహికల్. ఇది ఒక సింగిల్ ఛార్జ్లో 50 to 55 kilometers range ఇస్తుందని క్లెయిమ్ చేస్తుంది కంపెనీ. ఇది ఒక ఫుల్ ఛార్జ్ అవ్వడానికి మనకి 5 to 6 hours పడుతుంది. ఇది కంప్లీట్ ఈవీ వెహికల్ అండి.
మేమైతే కర్మంఘాట్లో ఉన్న బాంటియా ఫర్నిచర్ స్టోర్కి వచ్చాము. ఈ ఆఫర్ హైదరాబాద్లో ఎక్కడైనా స్టోర్లో నడుస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెళ్ళి పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ ఆఫర్స్ ఉన్నాయి అండ్ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి.